నేటి నుండి రిజిస్టర్ కార్యాలయంలో స్టార్ట్ బుకింగ్ అమలు. స్టార్ట్ బుకింగ్ లో దళారులకు చెక్. నంద్యాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ ద్వారా సులభతరమైన రిజిస్ట్రేషన్లు జరగనున్నాయని సబ్ రిజిస్ట్రార్ 2 చంద్రమౌళి తెలిపారు. ఏదైనా స్థిరాస్తుల రిజిస్ట్రేషన్లకు వెళితే డాక్యుమెంట్ రైటర్లు దళారుల పెత్తనం సాగేది. క్రయ విక్రయదారులకు స్టాంపు డ్యూటీ, చలానాలకు ధీటుగా ఆ ఫీజు ఈ ఫీజు అంటూ వసూళ్లకు దిగుతున్నారు. తాజాగా అమలు చేయనున్న స్లాట్ బుకింగ్ పద్ధతిలో రిజిస్ట్రేషన్లు సాగితే దళారులకు చెక్ తప్పదు. రిజిస్ట్రేషన్ల కోసం వెళ్లే కక్షిదారులకు రోజంతా నిరీక్షించే అవసరం ఉండదు. స్లాట్ విధానంలో ఏ సమయానికి రిజిస్ట్రేషన్ చేస్తారనేది సమాచారం క్రయ విక్రయదారుల సెల్ ఫోన్లకు మెసేజ్ రూపంలో వెళుతుంది. ఆ సమయానికి దస్తావేజులు సిద్ధం చేసుకుని వెళితే గంటలోపే రిజిస్ట్రేషన్ ముగుస్తుంది. స్లాట్ బుకింగ్కు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అదే స్లాట్ రద్దు చేసుకోవాలంటే 100 రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. మళ్లీ అదే స్లాట్ను బుక్ చేసుకోవాలంటే 200 చెల్లించాలి. సెలవు దినాల్లో కూడా స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. స్లాట్ బుకింగ్కు ఐజీఆర్ఎస్ వెబ్సైట్లో లాగిన్ అయితే నిర్ణయించిన తేదీలో రిజిస్ట్రేషన్ జరుగుతుంది.